ఈరోజు మనం హైదరాబాద్కి రావడం జరిగింది. యాక్చువల్లీ టీ కాంగ్రెస్ తెలంగాణ కాంగ్రెస్లో జూబ్లీ హిల్స్ టికెట్ పైన కొంచెం లొల్లి అంటే లొల్లి అయితే జరుగుతూ ఉంది. ఇక్కడ మనతో చూడొచ్చు, కారు వస్తూ ఉంది. జావీద్ గారు, నిజంగా జావీద్ గారి పేరు కూడా ఆ లిస్టులలో ఉన్నటువంటి పరిస్థితి. వాస్తవానికి జావీద్ గారు జూబ్లీ హిల్స్ నుంచి వెళ్ళి టికెట్ ఎందుకని ఆశిస్తూ ఉన్నారు, అదే ఇప్పుడు వారితో కొంచెం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎస్, కారు వస్తుంది. సార్ నమస్తే. యా, మీతో మీతో ఒక ఐదు నిమిషాలు మాట్లాడదామని వరంగల్ నుంచి వచ్చిన. ఒక్క నిమిషం, ఒక్క ఫైవ్ మినిట్స్ మీతో మాట్లాడదాం, వరంగల్ నుంచి వచ్చిన. ఇప్పుడు జూబ్లీ హిల్స్ టికెట్ విషయానికి మీ పేరు కూడా అనౌన్స్మెంట్ జరుగుతూ ఉంది, మీరేం చెప్తారు దాని గురించి?
మళ్ళీ ఫోన్ చేస్తానండి. జూబ్లీ హిల్స్ అనేది బై ఎలక్షన్ వచ్చింది. బై ఎలక్షన్కి సంబంధించి అనేక మంది దాంట్లో అడుగుతారు. అలాగే నేను కూడా టికెట్ కావాలని చెప్పేసి అడుగుతా ఉన్నా.
ఇప్పుడు టికెట్ యా యా ఓకే చెప్పండి సార్, జూబ్లీ హిల్స్ టికెట్ గురించి చెప్పండి.
కూర్చో. జూబ్లీ హిల్స్లో బై ఎలక్షన్ వచ్చింది. దానికి ఇంకొక నాలుగైదు నెలల్లో ఎలక్షన్ జరగబోతూ ఉంది. దానికోసం ఆశావాహులతో పాటు నేను కూడా జూబ్లీ హిల్స్ టికెట్ కావాలని చెప్పేసి అడుగుదాం అనుకుంటున్నాను.
కానీ బేసికల్లీ మీరు ఖమ్మం వాసి, ఖమ్మంలో మీకంటూ ఒక బ్రాండ్ ఇమేజ్ ఉంది, అక్కడ మీ కార్యకర్తల బలం కానీ what ever ఎక్సలెంట్గా ఉంది, ఎక్స్ట్రాడినరీగా ఉంది. జూబ్లీ హిల్స్లో మీకంటూ ఏముంది?
మా రాహుల్ గాంధీ గారు ఏం చెప్పారు? జిస్కి జిత్ని ఆబాది ఉస్కి ఉత్ని భాగీదారి. దాని లెక్క ప్రకారం చూసుకుంటే ఖమ్మంలో గత పది సంవత్సరాలు కాదు, పద్నాలుగు రెండు వేల పద్నాలుగులో నేను టికెట్ ఆశించాను. రెండు వేల పద్నాలుగులో టికెట్ రాలేదు. రెండు వేల అంటే ఆ రోజు కొత్తగా వచ్చినటువంటి పువ్వాడ జయకుమార్ గారికి సీటు ఇవ్వటం జరిగింది. అలాగే రెండు వేల పద్దెనిమిదిలో కూడా ఆశించాను. రెండు వేల పద్దెనిమిదిలో అలయన్స్లో టీడీపీ పార్టీ నామా నాగేశ్వరరావు గారికి ఇచ్చారు కాబట్టి ఆ రోజు అవకాశం దక్కలేదు. సరే, రెండు వేల ఇరవై మూడులో ఇంకెవ్వరు లేరు, పార్టీ అంతా ఖాళీ అయిపోయింది, కార్యకర్తలు లేరు, డివిజన్ ప్రెసిడెంట్ లేరు, డివిజన్లో పోటీ చేయడానికి మనుషులు లేరు. అలాంటి టైంలో ప్రతి బూత్ నుంచి పది మందిని తయారు చేసి డివిజన్ అధ్యక్షుల్ని, డివిజన్లో పోటీ చేస్తున్నటువంటి వాళ్ళందరినీ కూడా తయారు చేసి ఖమ్మం కార్పొరేషన్లో నిల్చోబెట్టి చేస్తే చివరికి రెండు వేల ఇరవై మూడులో తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ చాలా సీనియర్ నాయకులు తెలంగాణ రాష్ట్రంలో చౌదరి సామాజిక వర్గానికి సంబంధించి ఖమ్మం సీటు ఇవ్వడానికి ఉంటుంది, ఇంకో సీటు ఇవ్వడానికి లేదు.
Yeah yeah
కాబట్టి ఖచ్చితంగా అక్కడి నుంచి ఇవ్వాలనేటటువంటి ఆలోచనతో కేసీ వేణుగోపాల్ గారు వాళ్ళందరూ పెద్దలందరూ గారు ఏఐసిసి అధిష్టానం పిలిపిచ్చి Delhi మాట్లాడారు కాబట్టి ఆ రోజు ఆ సీట్ ఇవ్వడానికి ఒప్పుకున్నా ఇచ్చారు.
Yeah
ఇవాళ నాకు ఒక అవకాశం వచ్చింది. మైనార్టీ ఓట్లు ఒక లక్ష ముప్పై వేల ఓట్లు ఉన్నటువంటి కాన్స్టిట్యున్సీ జూబ్లీ హిల్స్. ఈ కాన్స్టిట్యున్సీ నాకు ఇవ్వమని చెప్పేసి అడగటంలో తప్పులేదు కదా. లోకల్ నాన్ లోకల్ విషయం ఏముంటుంది? నేను తెలంగాణ బిడ్డనే కదా, నేను తెలంగాణ బిడ్డని, ఇండియన్ సిటిజన్ని. హైదరాబాద్లో కూడా గత పది పదిహేను సంవత్సరాల నుంచి మా పిల్లలు చదువుతూ ఉన్నారు. ఇదే జూబ్లీ హిల్స్ కాన్స్టిట్యున్సీకి సంబంధించి ఉన్నటువంటి ఏరియాలోనే మా పిల్లలు చదువుతూ ఉన్నారు, ఉంటా ఉన్నారు. కాబట్టి ఇంకా స్థానికత స్థానికంగా కాదు అనేది దాని తెలంగాణ మట్టి వాసన తెలిసిన వాడిని, తెలంగాణ నేలకు సంబంధించినటువంటి వాడిని, ఈ నేలలో పుట్టిన వాడిని, తెలంగాణలో తెలంగాణ పోరాటంలో కూడా భాగస్వామ్యం ఉంది. అదే ఖమ్మం నియోజకవర్గంలో గత పదిహేను సంవత్సరాలుగా టికెట్ కోసం ఆశిస్తున్న వాడిని కాబట్టి ఖచ్చితంగా అడిగే రైట్ నాకుంది.
రైట్. ఖమ్మంలో మీరు ఒక వ్యక్తి కాదు, మీరు ఒక శక్తి. ఖమ్మం వరకే శక్తి. జూబ్లీ హిల్స్ విషయానికి వస్తే మీరు ఒక వ్యక్తి, సింక్ అవ్వట్లేదు
కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తు ఎవరికైతే ఇస్తారో ఖచ్చితంగా హస్తం గుర్తు మీదే నేనైనా ఇంకెవరైనా గెలవాలి
ఆబ్వియస్లీ.
తప్పితే ఇక్కడ ఏ వ్యక్తి గురించో వ్యక్తి మీదో ఆధారపడి ఉండే పార్టీ కాదు. అట్లా అంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ నాయకుడు కూడా స్థానికత కలిగినోడు కాదు. గతంలో మూడు మూడు సార్లు మాగంటి గోపీనాథ్ గారు ఇక్కడ నుంచి పోటీ చేసి గెలిచినప్పటికీ ఆయన స్థానికం కాదు, ఆయన ఆంధ్ర మైగ్రేటెడ్. అలాగనే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ఎమ్మెల్యే గురించి తీస్తే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క చోటు నుంచి చేసిన వాళ్ళే. దాంట్లో మా తుమ్మల నాగేశ్వర గారైనా, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారైనా, ఇంకెవరైనా కాన్స్టిట్యున్సీ జిల్లా ఒకటైనా కాన్స్టిట్యున్సీ వేరే కాన్స్టిట్యున్సీ, దానికి నాయకత్వం చేయడానికి, ప్రజలకు సేవ చేయడానికి, ప్రభుత్వ పథకాలని ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి భాష, కల్చర్ ఉంటే సరిపోతుంది.
Right right
తప్పితే దీనికేం స్థానికత స్థానికత లేకపోవటం, వ్యక్తి అనేది లేదు. వ్యక్తి మీద డిపెండ్ అయ్యి కాంగ్రెస్ పార్టీ రాలేదు. భారత్ జోడో యాత్ర చేసినటువంటి రాహుల్ గాంధీ గారి మీద డిపెండ్ అయ్యి ఆ రోజు మక్తల్ నుంచి స్టార్ట్ చేసి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తిరగటం, ఆ రోజు మీనాక్షి నటరాజన్ గారు ఆర్జీపీఆర్ఎస్ నేషనల్ చైర్మన్గా ఉండి ఇక్కడ పోచంపల్లి నుంచి వాద్రా వరకు పాదయాత్ర చేయడము, తర్వాత ఈ రకమైనటువంటి రచ్చబండ కార్యక్రమం వరంగల్లో చేయటము, దళిత గిరిజన దండోరా కార్యక్రమం చేయటము, రేవంత్ రెడ్డి గారు పీసీసీ ప్రెసిడెంట్ అయిన తర్వాత ఇవన్నీ కలగలిపి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలోకి వచ్చింది తప్పితే ఏదో వ్యక్తి మీద ఒక వ్యక్తి మీద ఆధారపడి వచ్చింది కాదు.
right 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 sir, right
ఆ రోజు భట్టి విక్రమార్క గారు పిప్పిరి నుంచి ఖమ్మం దాకా పాదయాత్ర చేయడమే కాదు, గత రెండు అంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ దగ్గర నుంచి కూడా ప్రతి సంవత్సరం ఆయన ఒక పోరాటం చేశారు. రైతు యాత్ర కానివ్వండి, ట్రాక్టర్ ర్యాలీ కానివ్వండి, సైకిల్ యాత్ర కానివ్వండి, హాస్పిటల్స్ విజిట్స్ కానివ్వండి రాష్ట్ర వ్యాప్తంగా, తర్వాత డబుల్ బెడ్రూమ్లు చూసి రాష్ట్ర వ్యాప్తంగా తిరగటం కానివ్వండి, కోవిడ్లో ప్రతి హాస్పిటల్కి వెళ్ళేసి హాస్పిటల్ పరిసరాలు, హాస్పిటల్లో వసతులు చూడడం కానివ్వండి, ఇవన్నీ కార్యక్రమాలు చేశారు కాబట్టి కాంగ్రెస్ పార్టీ వచ్చింది.
okay sir, ఇల్లు
హస్తం గుర్తు మీద ఓటేసి గెలిపించారు తప్పితే ఏ వ్యక్తి మీద ఎప్పుడు కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ప్రజలు ఓటేయరు.
రైట్. ఇప్పుడు సార్, ఇప్పుడు జూబ్లీ హిల్స్ టికెట్ మీద, ఇదే జూబ్లీ హిల్స్ మీద మీ పేరు అనేది సోషల్ మీడియా వేదికగా అనౌన్స్మెంట్ జరుగుతూ ఉంది. సోషల్ మీడియా ప్లాట్ఫామ్ వేదికగా మీరు మహేష్ కుమార్ గౌడ్ గారికి వినతి పత్రం ఏమైనా ఇచ్చిల్లా? రేవంత్ రెడ్డి గారికి ఏమైనా వినతి వినతి పత్రం ఇచ్చిల్లా?
కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్ కంటే ముందు అభ్యర్థుల్ని ఎంపికప్పుడు ఒక అప్లికేషన్ అడుగుతారు.
అవును,
అప్పుడు అప్లికేషన్ అప్పుడు నేను వెళ్ళి కలుస్తా, ఖచ్చితంగా అప్లికేషన్ ఇస్తా, నాకు గతంలో అన్యాయం జరిగిందని చెప్పేసి చెప్తా, ఖమ్మం సీట్ మూడు సార్ల నుంచి నాకు రావట్లేదని చెప్పేసి చెప్తా. ఖమ్మంలో ఖమ్ ఖమ్మంలో ఎలక్షన్ అంటే తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికలు అయిపోయిన తర్వాత ఇప్పటికీ సుమారు పద్దెనిమిది నెలలు అవుతుంది.
పద్దెనిమిది నెలలు అవుతుంది, ఇంచుమించు పద్దెనిమిది.
ఈ పద్దెనిమిది నెలల నుంచి కూడా నాకే పదవి ఇవ్వలేదు. ఆ రోజు ఉన్నటువంటి నగర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగానే ఉన్నా. నాతో పని పనిచేస్తున్నటువంటి నగర కాంగ్రెస్ అధ్యక్షులందరూ కూడా ఆ ఏరియాలో వాళ్ళు సుడా చైర్మన్, ఇప్పుడు కరీంనగర్ నగర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు సుడా చైర్మన్ అయ్యిండు, నిజామాబాద్ నిజామాబాద్ సిటీ కాంగ్రెస్ అధ్యక్షుడు నుడా చైర్మన్ అయ్యిండు.
అంటే మరి మిమ్మల్ని అంటే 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 సార్ ఇక్కడ అంటే మిమ్మల్ని కావాలని పక్కన పెడతారా?
వరంగల్ నేను అట్లా అనుకోను, పక్కన పెట్టడం కాదు. ఆ రోజు తుమ్మల నాగేశ్వరరావు గారు వచ్చేసి ఖమ్మం సీటు తీసుకుంటున్నప్పుడు నా కేసీ వేణుగోపాల్ గారు పిలిచి చెప్పింది ఏంటంటే, తెలంగాణ రాష్ట్రంలో మైనార్టీ నాయకత్వం లోపం ఉంది, ఖచ్చితంగా మిమ్మల్ని రాష్ట్ర స్థాయిలో తీసుకుంటామని చెప్పేసి చెప్పారు. కాబట్టి ఈ అవకాశం ఇప్పుడు వచ్చింది కాబట్టి జూబ్లీ హిల్స్ రూపేణా నన్ను తీసుకుంటారని చెప్పేసి నేను భావిస్తా ఉన్నా కాబట్టి టికెట్ అడుగుతా.
రైట్ రైట్. ఇటు బీఆర్ఎస్, ఇంకో పక్కన బీజేపీ, ఈ ఇద్దరు అభ్యర్థుల్ని తట్టుకునే శక్తి సామర్థ్యాలు మీలో ఉన్నాయా మరి?
బీఆర్ఎస్ కుటుంబ తగాదాల్లో ఫస్ట్ అది వివాదం తేల్చుకుంటే మంచిది.
అవును అవును.
బీజేపీ అనేది జనసేన పోటీ చేస్తుందా, కలిసి టీడీపీ పోటీ చేస్తుందా అని చెప్పేసి ఎత్తుకుంటున్నటువంటి పరిస్థితి నుంచి బయటకు వస్తే ఫస్ట్ అర్థమవుద్ది. కాంగ్రెస్ పార్టీ చాలా బలంగా ఉంది. కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ప్రభుత్వ పథకాలు, సంక్షేమ పథకాలు ఖచ్చితంగా గ్రౌండ్ స్థాయిలో పనిచేస్తూ ఉన్నాయి. ఉచిత బస్సు దగ్గర నుంచి మొదలు పెడితే మీకు ఇవాళ మహిళలు జూబ్లీ హిల్స్లో ఉన్నటువంటి బోరబండ దగ్గర నుంచి మొదలు పెడితే ఎల్లారెడ్డిగూడ బస్తీ దగ్గర నుంచి యూసుఫ్ గూడ బస్తీ అయినా, మీకే మధురానగర్ బస్తీ అయినా, కృష్ణానగర్ బస్తీ, వీళ్ళందరూ కూడా అట్టడుగున ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సామాజిక వర్గాల్లో ఉన్నటువంటి వాళ్ళే.
వాళ్ళందరికీ కూడా వైట్ రేషన్ కార్డు ఉంది. ఆ రేషన్ కార్డు కూడా మేమే ఇచ్చాము. వచ్చిన తర్వాత వైట్ రేషన్ కార్డు వచ్చిన తర్వాత సన్న బియ్యం ఇచ్చేసి వాళ్ళు ఇంతకుముందు ఇచ్చినటువంటి బియ్యం కుక్కలకి వేయటము, కోళ్ళకి వేయటము, లేదంటే అమ్ముకోవటం చేసినటువంటి పరిస్థితి నుంచి వాళ్ళు వండుకొని తినేటటువంటి పరిస్థితి కల్పించింది కాంగ్రెస్ పార్టీ.
సన్న బియ్యం.
అదే రకంగా మహిళలు ఈ ఇవాళ వర్కింగ్ ఉమెన్స్ ఎక్కువ శాతం ఉన్నారు. ఎందుకంటే ఒక్కళ్ళు సంపాదిస్తే తినే పరిస్థితి లేదు. కాబట్టి మహిళలు కూడా ఏదో ఒక జాబ్లో చేరి పోవడానికి సిద్ధమవుతున్న సందర్భంగా ఆర్టీసీ బస్సు ఉచిత బస్సు ప్రయాణం పెట్టడం వలన దానివల్ల వెయ్యి నుంచి రెండు వేల రూపాయలు ఆదా చేయగలుగుతున్నారు.
Right
అదే రకంగా మొదటి తారీఖున భర్త జేబులోంచి డబ్బు చేయి వేసి డబ్బులు తీసుకొని electrical bill కట్టడానికి వెయ్యి రూపాయలు పదిహేను వందలు తీయాల్సిన పరిస్థితి వచ్చేది.
right right sir sir
ఇవాళ రెండు వందల యూనిట్లు ఉచితంగా ఉంది కాబట్టి ఆ బిల్లు ఆదా అయిపోతుంది. ఈ రకంగా పిల్లల్ని చదువుల కోసం చూస్తున్నారైతే ఆ రోజు గురుకులాల్లో నలభై శాతం ఇచ్చినటువంటి పేమెంట్ని నలభై శాతం పెంచి ఇవ్వడము, అలాగే కాస్మెటిక్ ఛార్జెస్ని రెండు వందల పర్సెంట్ పెంచి ఇవ్వడము, స్కిల్ యూనివర్సిటీ పెట్టడము యువత కోసం, అన్ని కార్యక్రమాలని ప్రజల వద్దకు తీసుకెళ్లేటటువంటి అవకాశం ఉంది.
okay
అవి చెప్తాము, ఓట్లు రాబడతాయి.
రైట్ సార్, ఇక్కడ మీరు ఎన్ని చెప్పినా కూడా బీఆర్ఎస్కి ఇక్కడ పక్కడ్బంద్ అయినటువంటి I mean కార్యకర్తల బలం ఉంది. బీజేపీకి అయితే అంత ఓకే, బీఆర్ఎస్కి అయితే చాలా ఎక్కువ ఫోర్స్లో ఉన్నటువంటి పరిస్థితి. మరి ఈ పద్దెనిమిది నెలల మీ పాలన ఈ బీఆర్ఎస్ని అడ్డుకుంటుందా?
నీకు బీఆర్ఎస్ పార్టీ పది సంవత్సరాలు చేసినా కానీ ఏమి చేయలేకపోయింది. కాబట్టి ఆ రోజు రూరల్
ఏమి ఇయ్యందే ఇక్కడ ఇక్కడ బిఆర్ బీఆర్ఎస్ ఎమ్మెల్యే గెలిచిలా జూబ్లీ హిల్స్లో?
బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే గెలవడానికి కారణం ఏంటంటే లోకల్గా ఉన్నటువంటి నాయకత్వం బలంగా పనిచేయకపోవటమే. ఆ రోజు All India Congress Committee, Pradesh Congress Committee ఇచ్చినటువంటి పిలుపు మేరకు ప్రతి రూరల్ ఏరియాకు సంబంధించి ఖమ్మం, నల్గొండ, వరంగల్, కరీంనగర్ అన్ని జిల్లాల్లో కూడా అన్ని కార్యక్రమాలు చేయడం జరిగింది. భారత్ జోడో యాత్ర చేస్తూ ఉంటే రాహుల్ గాంధీ గారు దానికి భారత్ జోడో గ్రామయాత్ర చేపట్టాం మేము. ఆ రోజు మెంబర్షిప్ ప్రోగ్రాం ద్వారా ప్రతి ఇంటి గడప దొక్కాము. ఆ రోజు ఏదైతే కార్యక్రమాలు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిందో ప్రతి కార్యక్రమాన్ని ఇంటి వద్దకు తీసుకెళ్ళాము. యూత్ డిక్లరేషన్ ప్రోగ్రామ్ని కూడా ఇంటి వద్దకు తీసుకెళ్ళాము. కాబట్టి అక్కడ ఓట్లు పడ్డాయి, ఎమ్మెల్యేలు గెలిచారు.
రైట్
నగరంలో యాక్చువల్గా అర్బన్ ఏరియాలో ఉన్నటువంటి నాయకత్వం సరిగా క్షేత్రస్థాయిలో పనిచేయకపోవటం వల్ల ఇక్కడ గెలవలేకపోయింది.
ఓకే,
ఇప్పుడు ఆ అవకాశం లేదు. పద్దెనిమిది నెలల నుంచి కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి ప్రభుత్వ పథకాలన్నింటినీ కూడా మేము క్షేత్రస్థాయికి తీసుకెళ్తాము, వాళ్ళను ఓట్లు అభ్యర్థిస్తాము. ఈ రాష్ట్రంలో ఏ నియోజకవర్గంలో లేనటువంటి ఓట్లను తప్పిస్తాము. అదే రకంగా ఇక్కడ ముప్పై ఐదు నలభై శాతం మాత్రమే ఓట్లు పడతాయి ఇప్పుడు. అది కాకుండా ఈసారి తొంభై శాతం ఓట్లు పడేటట్టుగా కూడా ఆ ఓటర్లను అభ్యర్థిస్తాము.
అవును అవును.
ఖచ్చితంగా ఓటుకు రమ్మని చెప్పేసి చెప్తాము, ఓటు లేకపోతే ఓటు జాయిన్ చేపిస్తాము. కాబట్టి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ పెద్ద భారీ విజయంతో గెలవబోతా ఉంది.
కాంగ్రెస్ పార్టీ గెలవబోతుందని మీరు అంటున్నారు. ఇక్కడ మీ మీ గురించి మనం మాట్లాడదాం. మైనారిటీ ఓట్స్ ఏమో లక్ష అండ్ అబోవ్ ఉన్నాయని చెప్పేసి మీరు అంటా ఉన్నారు. సార్, ఇక్కడ ఒక ముస్లిం అభ్యర్థి నిలబడితే ముస్లిం క్యాండిడేట్స్ అందరూ ఆ ముస్లిం అభ్యర్థికి ఓట్లు వేస్తారని చెప్పేసి గ్యారంటీ ఏమైనా ఉందా?
అట్లా ఎందుకని ప్రజాస్వామ్య వ్యవస్థలో ఎవరికి ఏ పార్టీ నచ్చితే వాళ్ళకే ఓటేస్తారు. కానీ లక్ష ముప్పై వేల లక్ష అంటే ఖమ్మంలో ఖమ్మంలో మీకు తక్కువ ఓట్లు ఉన్నాయనే కదా మైనార్టీకి అక్కడ నాకు టికెట్ ఇవ్వండి, మరి ఇక్కడ ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఇమ్మని చెప్పేసి అడగటంలో తప్పు లేదు కదా.
లక్ష ఇరవై వేలు చిల్లర ఉన్నాయని చెప్పేసి మీరు అన్నారు, కానీ బరాబర్ ముప్పై వేలు ఉన్నాను. Okay okay some figure okay. అంటే అంటే సార్ ఇక్కడ మీరు నాన్ లోకల్ కిందికి చేర్చబడతారు బేసికల్లీ.
నాన్ లోకల్ అంటే ఇక్కడ మాకు బంధుత్వాలు ఉన్నాయి, ప్రతి బస్తీలో మా బంధువులు ఉన్నారు, ప్రతి బస్తీలో మా స్నేహితులు ఉన్నారు, మా శ్రేయోభిలాషులు ఉన్నారు, పూర్తిగా పరిచయాలు ఉన్నాయి.
నియోజకవర్గం మొత్తం మొత్తం మీద మీకు పరిచయాలు గట్టిగానే ఉన్నాయా? జూబ్లీ హిల్స్ మొత్తం.
పూర్తి నియోజకవర్గంలో అన్ని ఏరియాల్లో ఎర్రగడ్డ దగ్గర నుంచి మొదలు పెడితే భరత్, బోరబండ అన్ని చోట్ల కూడా మాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు. ఖచ్చితంగా అన్ని చోట్ల కార్యకర్తలతో కలుస్తాం.
రైట్ రైట్ జావీద్ గారు అంటే మహమ్మద్ జావీద్ గారు నాన్ లోకల్ అనే వాదన నేను చెప్పట్లేదు, మీలాంటి ఆశపడేటువంటి క్యాండిడేట్సే రేవంత్ రెడ్డి గారికి చెప్తే మీ ఆన్సర్ ఏంటిది? అక్కడ వాళ్ళ దగ్గర మీరు చెప్తే ఏం చెప్ ఏం చెప్తారు?
నేను ఒకటే చెప్తా ఉన్నా, కాంగ్రెస్ పార్టీలో మా ఖమ్మం నియోజకవర్గానికి సంబంధించి ఎన్ఎస్యూఐ యూత్ కాంగ్రెస్ సేవాదల్ నేను చేస్తూ వస్తున్నాను తొంభై నాలుగు నుంచి. ఆ రోజు నుంచి రంగయ్య నాయుడు గారు, నాదెళ్ల భాస్కర్రావు గారు, రేణుకా చౌదరి గారు వీళ్ళందరూ నాన్ లోకలే. అసలు ఖమ్మంతో వీళ్ళకి సంబంధాలే లేవు, వీళ్ళకి చుట్టరికాలే లేవు, వీళ్ళు అక్కడెక్కడా ఎప్పుడూ లేరు.
ఓకే ఓకే సార్, అప్పటి రాజకీయాలు ఇప్పటి రాజకీయాలు ఒకటేనా?
మేము గెలిపించాం కదా.
అప్పటి రాజకీయాలు ఇప్పటి రాజకీయాలు ఒకటేనా?
ఇప్పుడు కూడా అట్లేం ఉండదండి. కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తు ఇచ్చిన తర్వాత ఏ ప్రజలు కార్యకర్తలు ఎవరైనా పనిచేయాల్సిందే, ఖచ్చితంగా పార్టీని గెలిపించుకోవాల్సిందే. హండ్రెడ్ పర్సెంట్ నేను నాన్ లోకల్ అనేది చెప్పుకోవడానికి నాకు ఒక నెల గడువు ఇస్తే నేను ప్రతి ఒక్కరిని లోకల్గా పరిచయం అవుతా, ప్రతి ఇంటికి వెళ్తా. దళిత మైనారిటీ ఎవరైతే బీసీ సామాజిక వర్గాలు ఉన్నాయో వాళ్ళందరినీ ఏకం చేస్తా, ఖచ్చితంగా గెలుస్తా.
రైట్. ఇప్పుడు మీ ముందు ఉన్నటువంటి కార్యాచరణ ఏంటి? యాక్చువల్లీ మీ ముందు ఏం కార్యాచరణ ఉంది? మీరు ఇప్పుడు ఏమేమి స్టెప్ చేయబోతున్నారు?
ఎన్నికల నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తూ ఉన్నాము. అలాగే మా నాయకుల్ని కూడా అంతకుముందే కలుస్తాము, వాళ్ళతో ఎష్యూరెన్స్ తీసుకుంటాము. నాకు భట్టి విక్రమార్క మల్లు గారితో చాలా దగ్గర సంబంధాలు ఉన్నాయి. నేను ఇరవై ఐదు సంవత్సరాల నుంచి పనిచేస్తూ ఉన్నాను. తుమ్మల నాగేశ్వర గారికి నా శక్తినంతా కూడగట్టి నేను తయారు చేసినటువంటి టీంతో తుమ్మల నాగేశ్వర గారిని ఖమ్మంలో గెలిపించాను. అలాగే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి కాన్స్టిట్యున్సీలో నాకు అందరూ బంధువులు ఉన్నారు, అందరు తెలిసిన వాళ్ళు ఉన్నారు. నా కార్యక్రమాల్లో అందరూ పాల్గొన్నటువంటి యువత మొత్తం పనిచేసే శ్రీనివాసరెడ్డి గారిని గెలిపించింది. వాళ్ళు ముగ్గురిని కూడా అభ్యర్థిస్తా. అదే రకంగా ఏదైతే ఉందో నాకు పాత పరిచయాలతో నేను సిటీ కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు నన్ను నియమించారు. అదే రకంగా శ్రీధర్ బాబు గారు ఉన్నారు, అదే రకంగా దామోదర్ రాజనరసింహ గారు ఉన్నారు. మా యూత్ కాంగ్రెస్ నుంచి పనిచేస్తున్నటువంటి ఎన్ఎస్ఐ నుంచి ఆయనతో కలిసి పనిచేస్తున్నటువంటి పొన్నం ప్రభాకర్ గారు ఉన్నారు. వీళ్ళందరూ తెలిసిన వాళ్ళే ఉన్నారు కాబట్టి వాళ్ళెవ్వరు ఏ ఎవరు ఏ ఒక్కరి ఆశీస్సులు దొరికినా కానీ ఖచ్చితంగా ఎమ్మెల్యే అవుతా.
రైట్ రైట్
అదే రకంగా రేవంత్ రెడ్డి గారికి ఖమ్మంలో ప్రోగ్రామ్కి పూర్తిగా సహకరించి టోటల్గా ఆ ప్రోగ్రామ్ అంతా నేనే నెత్తి మీద వేసుకొని చేసినటువంటి సందర్భం ఉంది. నేను పూర్ అంటే కాంగ్రెస్ పార్టీకి కమిటెడ్గా పనిచేసినటువంటి ఉంది కాబట్టి నాకు ఆ నమ్మకం ఉంది. నేను వాళ్ళందరినీ నమ్మా, చేశా కాబట్టి వాళ్ళందరూ కూడా నా కోసం చేస్తారని నమ్ముతా ఉన్నాను.
జూబ్లీ హిల్స్ కార్యకర్తల గురించి ఏం చెప్తారు? కార్యకర్తలు మీరు కలుస్తూ ఉన్నారా? ఇప్పటిదాకా నాయకుల గురించి మాట్లాడుకున్నాం, ఓకే, కానీ ఈ జూబ్లీ హిల్స్ కార్యకర్తలు కార్యకర్తల బలం అనేది మీకు కంపల్సరీ కావాలి.
జూబ్లీ హిల్స్ కా కార్యకర్తల్ని ఖచ్చితంగా కలుస్తాము, ఒక్కొక్కళ్ళని కలుస్తా ఉన్నాము. అక్కడ పోటీ చేసినటువంటి వాళ్ళందరూ ఉన్నారు, పోటీ చేసి ఓడిపోయిన వాళ్ళందరూ ఉన్నారు, ఏది కార్పొరేటర్గా వాళ్ళందరినీ కూడా కలుస్తున్నాము.
కార్పొరేట్
అలాగే ఆ బూత్ డివిజన్ ప్రెసిడెంట్లు ఉన్నారు, వాళ్ళని కూడా కలుస్తాము. అదే రకంగా ఆ డివిజన్లో నాయకత్వాన్ని ఎట్లా పెంచాలి అనేది మేము ఖమ్మంలో ఏ రకంగా అయితే పెంచామో అదే రకంగా ఇక్కడ కూడా ప్రయత్నం చేస్తాము. బూత్ స్థాయి నుంచి ప్రతి బూత్కి పది మందిని కార్యకర్తలను తయారు చేసుకుంటాము. అదే రకంగా మూడు వందల ఇరవై తొమ్మిది బూత్లు, ఇరవై ఆరు బూత్లు ఉన్నాయి, వాటన్నిటికి కూడా కమిటీలు వేసుకుంటాము, వేసుకొని ముందుకెళ్తాము. ఇక్కడ ఇదొక్కటే కాదు, రేపు జరగబోయేటటువంటి ఏదైతే జిహెచ్ఎంసీ ఎలక్షన్లు ఉన్నాయో జిహెచ్ఎంసీ ఎలక్షన్లు కూడా అన్ని డివిజన్లు తిరిగి గెలిపించేటటువంటి ప్రయత్నం లోపం లేకుండా చేస్తాం.
స్థా స్థానిక సంస్థల ఎలక్షన్స్, లోకల్ బాడీ లోకల్ బాడీ ఎలక్షన్స్ కూడా రాబోతుంది కాబట్టి మీ ఖమ్మం వరకు మాట్లాడదాం. ఎలా ఉంది పొజిషన్? ఓకేనా మీకు?
చాలా బాగుంది,
మీరు ఇక్కడనే ఉన్నారు, మరి ఖమ్మం వెళ్తున్నారా?
ఖచ్చితంగా వెళ్తా ఉన్నాం,
తిరుగుతారా?
ఖచ్చితంగా తిరుగుతాం. అక్కడ రైతు రుణమాఫీ దగ్గర నుంచి, రైతు భరోసా దగ్గర నుంచి రైతుల కోసం చేసినటువంటి సంక్షేమ కార్యక్రమాలు అన్నీ చెప్తాము. గతంలో ఇన్సూరెన్స్ వచ్చేది కాదు, ఇన్సూరెన్స్ ఇస్తున్నాం. గతంలో కింట సబ్సిడీ ఇచ్చేది కాదు, బోనస్ ఇచ్చేది కాదు. ఇప్పుడు కింట వడ్లకి ఐదు వందల రూపాయలు బోనస్ ఇచ్చాం. అదే రకంగా అక్కడ కూడా మహిళలు ఉచిత బస్సు ప్రయాణం చేసుకుంటా ఉన్నారు. మహాలక్ష్మి అని చాలా గొప్ప పథకం పెట్టేసి వాళ్ళందరికీ అవకాశాలు ఇచ్చాం. ఇందిరా గిరి జల సౌధ అనేటటువంటి ఒక కార్యక్రమం పెట్టేసి వాళ్ళకు మహిళల్ని ప్రోత్సాహం కల్పించేటట్టుగా సోలార్ ప్లాంట్లు ఏర్పాటు చేస్తా ఉన్నాం.
రైట్
కాబట్టి ఇవన్నీ విషయాలు చెప్పి ఆ లోకల్లో ఉన్నటువంటి గ్రామాల్లో అన్ని సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు గెలవడానికి ప్రయత్నం చేస్తాం.
రైట్ సార్, ఇప్పుడు మనం అంటే విలేజ్తో పోలిస్తే ఇక్కడ సిటీ జూబ్లీ హిల్స్ అనేది మెయిన్ సిటీ ఇది. సో ఇక్కడ ఏం సమస్యలు ఉంటాయి? అసలు సమస్యలు ఉంటాయా జూబ్లీ హిల్స్లో? ఏమైనా సమస్యలు ఉంటాయా?
జూబ్లీ హిల్స్ మనం అనుకోవడానికి చాలా పెద్దగా కనిపిస్తున్నా పై పై మెరుగులే, లోపలికి వెళ్ళి చూస్తే మేడిపండు చందంలాగా తయారైంది.
అంటే సమస్యలు ఉన్నాయి
గత పదిహేను సంవత్సరాల నుంచి అక్కడ ఉన్నటువంటి అభి అభివృద్ధి ఏమాత్రం కాలేదు. మీకు బస్తీలు బస్తీలుగానే ఉన్నాయి. ఇవాళకి అక్కడ డ్రైనేజ్ సమస్య అంతే ఉంది, రోడ్ల సమస్య అంతే ఉంది.
జూబ్లీ హిల్స్లో.
జూబ్లీ హిల్స్లో బస్తీలే ఉన్నాయి. జూబ్లీ హిల్స్లో పైన కనబడేటటువంటి రోడ్లు కాదు.
అవునా?
మీరు లోపలికి వెళ్ళి చూస్తే అర్థమవుద్ది. లోపల చదువుకోకుండా పిల్లలు ఏడో తరగతి ఎనిమిదో తరగతితో ఆపేసి వాళ్ళందరూ బయటకు వచ్చేసి పనులు చేసుకునేటటువంటి పిల్లల్ని చాలామంది మేము అక్కడ చూసాం. కాబట్టి మీకు ఆ ఏరియాలని మొత్తాన్ని అట్లా కాకుండా యంగ్ ఇండియా ఇంటర్నేషనల్ స్కూల్ పేరిట ఏదైతే స్కూల్స్ పెడతా ఉన్నారో ఇమీడియట్గా అది అక్కడ పెట్టించడము, ఈ పిల్లలందరినీ జాయిన్ చేయించడము, అదే రకంగా అక్కడ సంక్షేమ పథకాలు ఏమైనా కానీ వాళ్ళ దగ్గర చేరేటట్టు చేయటము, ఈ అన్ని కార్యక్రమాలు చేస్తాం.
Okay okay sir, last and finally మీరు ఏం చెప్పాలనుకుంటారు జూబ్లీ హిల్స్ ప్రజలకు మాత్రమే?
జూబ్లీ హిల్స్ ప్రజలందరూ ఫస్ట్ ఓటు హక్కు కల్పించుకోవడం మీ బాధ్యత. ఓటు జాయిన్ కండి. ఈసారి జరిగేటటువంటి ఎన్నికల్లో ఖచ్చితంగా ఓటు వేసేటట్టుగా చూసుకోండి. తొంభై నుంచి వంద శాతం ఓట్లు పడేటట్టుగా జూబ్లీ హిల్స్కి సంబంధించినటువంటి ప్రజలందరూ కూడా పనిచేయాలి. అదే రకంగా అక్కడ ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు కూడా వీళ్ళందరినీ ఓటు హక్కు కల్పించుకునేటట్టుగా మన ప్రజాస్వామ్యం దేశంలో మనకిచ్చినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఎన్ని డబ్బులున్నా లేకపోయినా పేదవాడికైనా ఉన్నవాడికైనా ఒకే ఒక్క అవకాశం కల్పించింది ఏంటంటే ఓటు హక్కు. ఆ ఓటు హక్కు ఒక్కళ్ళకి ఒకటే ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఓటు హక్కు వినియోగించడం మీ బాధ్యత. కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలన్నీ మీ మీ వద్దకు చేరాలంటే మీరు అత్యధిక మెజార్టీతో కాంగ్రెస్ పార్టీని గెలిపించాలి. ఏదైతే కార్యకర్తలు, నాయకులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ సంక్షేమ కార్యక్రమాల్ని క్షేత్రస్థాయికి తీసుకెళ్ళమని చెప్పేసి వేడుకుంటా ఉన్నాం.
One more question, ticket in case ఈ Jubilee Hills ticket in case మీకు కనుక రాకపోతే ఇండిపెండెంట్గా ఏమైనా బరిలో దిగే ఆలోచన ఉందా?
కాంగ్రెస్ పార్టీ అధిష్టానాన్ని గౌరవించే వ్యక్తిగా, కాంగ్రెస్ పార్టీ ఎన్ఎస్యూఐ యూత్ కాంగ్రెస్ నుంచి పనిచేసేటటువంటి వ్యక్తిగా నేను కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఆదేశం జారీ చేస్తుందో దాన్ని ఖచ్చితంగా శిరసావహిస్తా. నాకు టికెట్ ఇమ్మని చెప్పేసి అడుగుతా, చివరి వరకు పోరాటం చేస్తా. ఏ ఎవరికి టికెట్ ఇచ్చినా కానీ అక్కడి నుంచి అత్యధిక మెజార్టీతో గెలిపించేటట్టుగా బాధ్యత తీసుకుని పనిచేస్తా.
అంటే మీరు రివర్స్లో మారి ఇండిపెండెంట్గా బరిలో దిగి
పార్టీలు మారే నేను ఒక కాంగ్రెస్ పార్టీ భావజాలాన్ని, సిద్ధాంతాన్ని నమ్మేటటువంటి వ్యక్తిని. అట్లా కాంగ్రెస్ పార్టీకి విరుద్ధంగా పోయి చేసేటటువంటి కార్యకలాపాలు నాకు నచ్చవు, నేను చేయను.
రైట్. ఒకటి బీఆర్ఎస్లో ఒకటి అందరు వరుసగా మెయిన్ లీడర్స్ విచారణకు ఎదుర్కొంటున్నారు, దీని మీద మీరు ఏమైనా స్పందించాలనుకుంటున్నారు? మేజర్గా ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ కావచ్చు, ఈ రేస్ కార్ కావచ్చు, what ever, Kaleshwaram project కావచ్చు, what ever, ఏం చెప్
ఇప్పుడు ఇప్పుడు ఈ పది సంవత్సర కాలంలో వాళ్ళు చేసినటువంటి పనులు ఒక్కొక్కటిగా బయటకు వస్తూ ఉన్నాయి. ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా చాలా వస్తాయి. వాళ్ళ కుటుంబ తగాదాల దగ్గర నుంచి మొత్తం ఎదుర్కోవటం కష్టం. వాళ్ళు తొందరలో వాళ్ళకి పనిష్మెంట్ కూడా రాజ్యాంగబద్ధంగా ఏది ఉంటే జరుగుద్ది.
లోపల మీకును బీఆర్ఎస్కి ఏదో సంబంధం ఉన్నట్టుగా బండి సంజయ్ అంటా ఉన్నారు, కిషన్ రెడ్డి గారు అంటా ఉన్నారు. ఎందుకంటే ఫోన్ ట్యాపింగ్ ఫోన్ ట్యాపింగ్ ఒక్క నిమిషం, ఫోన్ ట్యాపింగ్ విషయంలో సిబిఐకి ఎందుకని అప్పచెప్తాను లేరు అనే మేజర్ క్వశ్చన్ వాళ్ళది.
వాళ్ళు వాళ్ళు ఏంటంటే వాళ్ళకి ఇక్కడ అవకాశాలు లేక, ఏ రకమైనటువంటి అవకాశం క్షేత్రస్థాయిలో చేరటం ఎట్లా అనేది అర్థం కాక ఏదో ఒకటి మాట్లాడాలి కాబట్టి మాట్లాడుతూ ఉన్నారు కాబట్టి. కానీ ఇక్కడ మాకు ప్రధాన ప్రత్యర్థి ఎవరు అంటే బీఆర్ఎస్ పార్టీనే
బీజేపీ కాదు, బీజేపీకి ఎనిమిది మంది ఎమ్మెల్యేలు, ఎనిమిది మంది ఎంపీలు ఉన్నారు.
కాదు.
వాళ్ళు ఎవరున్నా ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో బీఆర్ఎస్తో కుమ్మక్కై తెచ్చుకున్నటువంటి స్థానాలు తప్పితేవి వాటికి ఎక్కడ బలం లేదు. బీజేపీకి తెలంగాణ రాష్ట్రంలో స్థానం లేదు.
ఇన్ కేస్ సరే టికెట్ ఎవరికో వస్తుంది, మీకేనా ఇంకోరు, ఓకే వదిలేద్దాం, టికెట్ ఎవరికి వస్తుందో మాకు తెలీదు. ఇక్కడ పార్టీల వారిగా చూస్తే కాంగ్రెస్ ఓటమి పాలైతే, మీరు లీడింగ్లో ఉన్నారు, అధికారంలో ఉన్నారు, అయినా కూడా మీ అభ్యర్థి ఓడిపోతే దీన్ని ఎట్లా చూడాలి?
అసలు సమస్య లేదు, ఓడిపోవడానికి ఆస్కారమే లేదు, ఓడిపోవడానికి ఆస్కారం లేదు.
జూబ్లీహిల్స్ టికెట్
ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని అసెంబ్లీ స్థానాల కంటే కూడా ఎక్కువ మెజార్టీతో జూబ్లీ హిల్స్ గెలవబోతా ఉన్నాం.
ఎట్లా చెప్తారు ఈ మాట?
ప్రజా సంక్షేమ కార్యక్రమాలు, కాంగ్రెస్ పార్టీ వచ్చిన దగ్గర నుంచి ఇప్పటివరకు చేసినటువంటి పనులు అవే చెప్తాం.
బీఆర్ఎస్కి మంచి పట్టు అయితే ఉంది జూబ్లీహిల్స్లో, గ్రిప్ ఉంది, చాలా పట్టు ఉంది బీఆర్ఎస్కి.
బీఆర్ఎస్కి పట్టుంటే ఆ బస్తీలన్నీ అట్లా ఉండవు. బీఆర్ఎస్ పార్టీకి నిజంగా పట్టుంటే అక్కడ పని జరుగుంటే ఆ బస్తీలన్నీ ఇవాళకి అట్లా ఉండవు అంటున్నాం. కాబట్టి కాంగ్రెస్ పార్టీకి అక్కడ మంచి మెజార్టీతో గెలిచే అవకాశం ఉంది.
లోకల్ బాడీ విషయానికి వస్తే ఏం చెప్తారు? బీఆర్ఎస్ని తట్టుకునే అది ఉందా? ఎందుకంటే ఇప్పటికే మీ మీద నెగిటివిటీ ఉందని చెప్పేసి ఎక్స్ మినిస్టర్ దయాకర్ రావు గారు చెప్పినటువంటి వాదన.
నెగిటివిటీ అనేది వాళ్ళు ప్రజా ప్రజల్లోకి వెళ్ళేసి ప్రజల్ని మోటివేట్ చేసి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ధర్నాలు చేయాల్సినటువంటి వాళ్ళు ఎక్కడో ఫామ్ హౌస్లో కూర్చొని ఏదో స్టేట్మెంట్లు ఇస్తే సరిపోదు కదా. నిజంగా ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు పార్టీ మన ప్రభుత్వం చేస్తుంది అంటే వాళ్ళు రోడ్ల మీదకి ఇచ్చి ధర్నాలు చేయాలి. వాళ్ళు ఎక్కడన్నా కనపడ్డారా?
ఓకే
ఏదో ఇంట్లో కూర్చొని స్టేట్మెంట్లు ఇస్తే సరిపోదు కదా.
రైట్. ముగించే ముందు ఏమైనా చెప్పాలనుకుంటారా జూబ్లీ హిల్స్ టికెట్ గురించి?
ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ కమిట్మెంట్ కార్యకర్తగా, కాంగ్రెస్ పార్టీలో ఇన్ని సంవత్సరాల నుంచి పనిచేస్తున్నటువంటి వ్యక్తిగా నేను జూబ్లీ హిల్స్ టికెట్ ఆశిస్తా ఉన్నా, ఇస్తారని చెప్పేసి భావిస్తా ఉన్నా. ఇస్తే ఖచ్చితంగా గెలిచి చూపిస్తా. గెలిచి చూపించడమే కాదు, నేను ఏదైతే ఖమ్మం నియోజకవర్గంలో చేస్తున్నటువంటి క్షేత్రస్థాయి పని ఏదైతే ఉందో ప్రతి బూత్కి కార్యకర్తలు వేసుకోవడం, అట్లా హైదరాబాద్ మొత్తంలో కూడా రేపు జీహెచ్ఎంసీ ఎలక్షన్లో పెద్ద ఎత్తున మెజార్టీ వచ్చేటట్టు కష్టపడతా అని చెప్పేసి చెప్తా.
రైట్, సో ఇది వాళ్ళ ఇన్ఫర్మేషన్. చూస్తున్నాను B V R T V news. Until then bye, take care.
ఇట్లా.